హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. అయితే మీకు నేను ఈరోజు ఒక గుడిని అయితే చూపిస్తాను. అమ్మవారు ఏం అమ్మవారు అంటే ఏమి, చాలా మహిమగల అమ్మవారు, నమ్మకమైన గుడి అన్నమాట ఇక్కడ ఈ అమ్మవారు. నాకైతే ఒక ఎక్స్పీరియన్స్ ఉంది, అది చెప్తాను నేను. ఈ అమ్మవారి పేరు వచ్చేసి కలుగోలమ్మ. అయితే నేను బయట నుంచి చూపిస్తాను చూడండి, గుడి మొత్తం చూడండి. బయట అయితే చూడండి గేట్లు పెట్టించేశారనమాట. 5-6 సంవత్సరాల ముందు నుంచి ఇది బాగా రెడీ చేశాడు మా మామ. మా ఊరు బండారపల్లి, బండారపల్లి పక్కన మన సముద్రం అనే ఊరు ఉంది. ఆ ఊర్లో అయితే ఈ గుడి ఉందన్నమాట. ఎంత బాగా అలంకరించారు కదా, ఇంతకుముందు ఇంత బాగా లేదన్నమాట గుడి. మా మామ అనేది ఇది బాగా రెడీ చేశాడు, స్టైల్స్ వేసి బాగా పారిగోడ కట్టి రెడీ చేశాడు. అయితే నైట్ అంతా పట్టిందనమాట ఆ పూలు కుట్టడానికి. ఇక మిగిలిన ఎన్నెన్ని కుడతారు, కుట్టిన తర్వాత కూడా ఇంకా మిగిలిన ఓం చూడండి ఎంత బాగుందో కదా. నేను అసలు ఎప్పుడూ వేయలేదు ఈ విధంగా, ఇదే ఫస్ట్ టైం వేసాను గుడిలో. పూలు కింద ఉన్నాయని ఇంకా అలాగే అవన్నీ గుడి చుట్టూ కూడా పెట్టేసాం మేము. వేపాకులతో ఎంత బాగా అలంకరించారో కదా. అయితే ఇది చాలా ఏండ్ల నాటి గుడి, చాలా పాతకాలం నాటి గుడి అన్నమాట ఇది. సంవత్సరానికి ఒకసారి అయితే ఇక్కడ బాగా చేస్తారు ఊర్లో వాళ్ళు. మా మామ కూడా సంవత్సరానికి ఒకసారి అయితే ఏటలు నరికి బాగా ఘనంగా చేస్తాడు. అయితే ఈసారి 2 ఏటలు నరికాడు అనమాట. వాళ్ళంతా ఫ్యామిలీ చూడండి గర్భగుడిలో పూజ చేస్తున్నారు కదా. పంతులు గారిని కూడా పెట్టి పూజ అయితే చేపిస్తున్నాడు. నార్మల్గా పంతులు గారిని పెట్టరు, అంటే వచ్చి వాళ్ళు పట్టుకొని టెంకాయ కొట్టుకొని పోతారు. కానీ పంతులు గారిని కూడా పెట్టి పూజ చేపిస్తున్నారు కదా. ఎంత చక్కగా అలంకరించారంటే దేవుణ్ణి, రెండు కళ్ళు సరిపోవు చూడ్డానికి, అంత చక్కగా అలంకరించారు చూడండి అమ్మవారికి. నార్మల్గా అయితే ఇక్కడే పొంగళ్ళు పెట్టి ఏటలు నరుక్కొని ఇంటికి పోతాము. కానీ వాన వచ్చేలా ఉందని చెప్పేసి ఇంటి దగ్గరే తెల్లవారుజామున పొంగళ్ళు పెట్టుకొని అక్కడి నుంచే పులుసన్నం చేసుకొని పంచామృతము కావాల్సిన సామానం అంతా ఎత్తుకొని ఇక్కడికి వచ్చేసారనమాట. ఇంకా పంబజోళ్ళు చూడండి, ప్రతి ఒక్క అమ్మవారికి మా ఊర్లో అమ్మవారు అయితే అడిగి మళ్ళీ పంబజోళ్ళు వాయించుకున్నది. అంటే మామూలుగా వాయిస్తారు కానీ ఒక 2-3 సార్లు వాయించకుండా బ్యాండ్ మేళం పెట్టారనమాట. నేనేమన్నా గోవిందున్నా, నేను అమ్మవారిని రా, నాకు బ్యాండ్ మేళం కాదురా, పంబజోళ్ళు పెట్టండి అని చెప్పి అడిగింది. కాబట్టి ప్రతి అమ్మవారికి పంబజోళ్ళు పెడతారనమాట. ఇంకా ఇది గుడి చుట్టూరు చూడండి ఫ్రెండ్స్. ఇకపోతే చెట్లు కూడా నాటున్నారు చూడండి. ఇంకా ఇక్కడ ఒక చెట్టు చూడండి, దీన్ని నాటలేదు, నిమ్మకాయ చెట్టు, అది ఇష్టంగా అదే వచ్చిందనమాట ఆ చెట్టు అనేది. ఇక ఏటలు చూడండి, ఇక టైం అయిపోయిందనమాట. మా మామ చూడండి స్వామేరు అనమాట, చెప్తాడు, పూజ చేసి చెప్తాడు ఎవరికన్నా ఏమన్నా చెప్పాలన్నా కూడా. చూడండి అమ్మవారిని రెండు కళ్ళు సరిపోదు చూడ్డానికి. ఇక అయితే మరి రీమోడలింగ్ చేశాడనమాట, బాగా స్టైల్స్ వేసి పంతులు గారిని తీసుకొచ్చి చాలా బాగా చేస్తాడు. సంవత్సరానికి ఒకసారి అయితే పూజలు ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారనమాట. మేమైతే మీకు ఒకటి చెప్తానన్నాను కదా, ఏంటంటే మేము ఒకసారి ఇక్కడికి గుడి పక్కన నాటుకైతే వచ్చామన్నమాట. అయితే ఆ రోజు మా గ్రూప్లో ఒక ఆమె మొక్కునిందంట. ఏమనంటే మాకు అమ్మ సాయంత్రం దాకా పని ఉండాలి, ప్లస్ రేపు 2 రోజులు పని ఉండాలి, లేదమ్మా మాకు నువ్వే చూపించాలనే కొందికి అమ్మవారు చూపించింది. మళ్ళీ కర్పూరం కూడా ముట్టించుకునింది. Okay friends, bye.